అందరికీ వందనాలమ్మ. మరి ఈరోజు వాక్యం ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలోంచి లూకా సువార్త 19వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చూద్దాం. ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుప్తదారుడును ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరోనని చూడగోరెను గాని పొట్టివాడైన జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయాను. ఈ సందర్భం ఇంచుమించు మన అందరికీ సుపరిచితమైన సందర్భం. ఎందుకు సుపరిచితమైన సందర్భం అన్నాను అంటే గనక, జక్కయ్య అంటే కంటే చిన్నపిల్లల్ని అడిగినా కూడా సండే స్కూల్ టీచర్స్ చిన్నపిల్లలకి సండే స్కూల్లో కూడా కథ రూపంలో తెలియజేస్తూ ఉంటారు. పొట్టివాడైన జక్కయ్య అని కథ వివరిస్తూ ఉంటారన్న చిన్నపిల్లలకి అర్థమవడానికి. అందువల్ల ఇంచుమించు చాలామందికి చిన్నపిల్లల్ని అడిగినప్పుడు కూడా ఈ సందర్భం తెలియజేస్తూ ఉంటారు. కానీ ఈయన్ని గురించి మాట్లాడేటప్పుడు పొట్టివాడని, ఇలా పరుగులు పెట్టాడు ఇలా చెప్పినప్పుడు కొంచెం పిల్లలకి టీచర్స్ కూడా నవ్వుతూ చెప్తూ ఉంటారు. అయితే ఈ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు దీన్ని కొంచెం వివరణగా చూస్తే కనుక చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకని అంటే కనుక ఇక్కడ చూడండి, ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుప్తుదారుడైన ధనవంతుడైన జక్కయ్య అని పేరు గల ఒకడు. ఇక్కడ ఈయన పేరుకు ముందు కొన్ని ఉన్నాయి. సుంకపు గుప్తుదారుడు, ధనవంతుడైన జక్కయ్య. ఈయన గురించి ముందు ఎవరు అసలు ఈ యెరికో పట్టణంలో ప్రవేశించింది అంటే గనక యేసుప్రభు గారు సువార్త ప్రకటించు నిమిత్తము ఆయన సంచరిస్తూ ఉన్నారు. అయితే ఈ యెరికో యెరూషలేముకి 16 మైళ్ళ దూరంలో ఉంది ఈ యెరికో పట్టణం. ఈ పట్టణంలో ఆయన సంచరించుచు అనేకమైన కార్యాలు చేసుకుంటూ ఆయన ఆ వీధుల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నారు. అయితే ఈ విషయం ఎవరికి తెలిసిందంట? జక్కయ్య గారికి తెలిసిందట. జక్కయ్య గారికి తెలిసినప్పుడు జక్కయ్య వెంటనే ఆయన చూడాలనే ఆశ ఈయనలో కలిగింది. ఆయన చూడాలనుకున్నాడు. ఎవరిని? యేసుప్రభుని చూడాలనుకున్నాడు. ఎందుకు యేసుప్రభు గారిని చూడాలనుకున్నాడు అంటే గనక, ఆయన గురించి ఏమైనా విన్నాడా అంటే గనక విన్నాడు. ఏమని విన్నాడు అంటే గనక, ఈయన సుంకరులను పాపులకు ఈయన స్నేహితుడిగా ఉన్నాడు అని విన్నాడు. ఈయన విన్న పరిభాషలో ఈయనకి అర్థం చేసుకున్న దాన్ని బట్టి ఆయన వేలో మనం మాట్లాడుకున్నట్లయితే గనక యేసు ప్రభు గారు సుంకరులను పాపులను స్నేహితుడిగా ఉన్నాడు అని ఈయన విన్నారు. అందువల్ల ఈయన కూడా మరి ఎవరు సుంకపు గుప్తారుడుగా ఉన్నాడు కాబట్టి ఈయన కూడా సుంకరుడే కాబట్టి నేను కూడా ఆయన్ని కలవాలి, నేను కూడా ఆయన్ని చూడాలి అని ఈయన అనుకున్నాడు. అనుకున్న వెంటనే ఈయన ఏం చేశాడంట, ఆయన చూడాలని ప్రయత్నం చేశాడంట. కానీ చూసే అవకాశం వచ్చిందా? లేదు. ఎందుకు చూసే అవకాశం రాలేదు అంటే కనుక ఈయన పొట్టివాడుగా ఉన్నాడంట. అయితే ఆ పొట్టివాడుగా ఉండటం తప్పంటారా అంటే ఏమి కాదు. ఈనాటి కాల పరిస్థితులు అయితే పొట్టివాడుగా ఉండటం తప్పేమీ కాదు. మరి ఆనాటి కాల పరిస్థితులకి ఈనాటి కాల పరిస్థితులకి తేడా ఏంటండి అంటే కనుక, ఆనాటి కాల పరిస్థితుల్లో ఇప్పుడు మనకి మీడియం హైటు 5'5", ఒకవేళ అంతకన్నా తక్కువ ఉన్నారనుకో హైట్ తక్కువ అండి అంటారు. మీడియం హైట్ 5'5", ఇంకా బాగా హైట్ అయితే 6'6" 2 ఉంటుంది. అయితే 6'6" 2 అనగానే వాళ్ళు చాలా పొడుగండి అంటారు, అవునా? కానీ ఆనాటి కాల పరిస్థితుల ప్రకారం మనుషులు 7 అడుగులు ఉండేవారంట. మరి 7 అడుగులు మనిషితో పోలిస్తే జక్కయ్య పొట్టివాడా కాదా? మరి ఈయన ఎంత ఉన్నాడండి అంటే కనుక అప్పుడు 4'2 ఉన్నాడంటే ఈయన. ఎవరు? జక్కయ్య గారు. మిగతా వాళ్ళందరూ 7 అడుగులు ఉంటే ఈయన 4'2 ఉన్నారు. అందువల్ల పొట్టివాడైన జక్కయ్య అనేవారనమాట. ఆ కాల పరిస్థితుల్లో అంత తక్కువ హైట్ ఉన్న వ్యక్తులు చాలా అరుదనమాట. సో ఈయన తక్కువగా ఉండేవాడు కాబట్టి పొట్టివాడైన జక్కయ్య అని. ఇంకొక విషయం ఏంటి అంటే కనుక ఈయన యేసుప్రభు గారిని చూడలేకపోవడానికి గల కారణం ఏంటి అంటే కనుక ఆ రోమా సైన్యం ప్రకారం సుంకరులను వారు బిల్ కలెక్టర్స్గా వాళ్ళు జాయిన్ చేసుకునేవారు. ఈ బిల్ కలెక్టర్స్ కూడా జీతాలు ఇచ్చేవారు కాదు. మరి ఉద్యోగం ఎలా వచ్చింది అంటే కనుక ఈ బిల్ కలెక్టర్సే అంటే ఈ సుంకరులే వాళ్ళకి ఎక్కువ మొత్తంలో ధనాన్ని ఇచ్చి ఆ ఉద్యోగాన్ని వీళ్ళు సంపాదించేవారు. మరి ఏళ్ళ ఉద్యోగానికి డబ్బులు ఇచ్చి మళ్ళీ సంపాదించడానికి గల కారణం ఏంటి అంటే వాళ్ళు జీతాలు ఏమీ ఇచ్చేవారు కాదు. వీళ్ళు కలెక్ట్ చేసి ప్రజల దగ్గర నుంచి ఇంతే కలెక్ట్ చేయాలనే రూల్ ఏమి ఉండేది కాదు. వారి దగ్గర నుంచి ఎంత వసూలు చేయగలిగితే అంతా కూడా బలవంతంగా వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసి రోమా సామ్రాజ్యానికి అప్పగించేసి మిగిలింది వీళ్ళు ఉంచుకునేవారు. అందువల్ల ఆనాటికాల పరిస్థితుల ప్రకారం ఆ ఉద్యోగానికి డిమాండ్ ఎక్కువ, ఎవరి దగ్గర డబ్బు ఎక్కువ ఉంటే వారికి ఆ ఉద్యోగాలు ఇచ్చేవారు. సో ఆ విధంగా జక్కయ్య గారికి ఆ ఉద్యోగం వచ్చిందనమాట. అలా అయితే వీళ్ళు ఈ విధంగా ప్రవర్తించిన విధానాన్ని బట్టి వీళ్ళకి ప్రజల్లో సరైన సాక్ష్యం ఉండేది కాదు. అలాగే ప్రజలు కూడా వీళ్ళని గౌరవించడం ఇలాంటి పరిస్థితులు ఏమీ ఉండేవి కాదు.
వారి నుండి బలవంతంగా వీళ్ళు వసూలు చేయడం వల్ల వాళ్ళ ఇబ్బందికర పరిస్థితుల్లో వీళ్ళని కూడా ఇబ్బందిగానే చూసేవారు అనమాట. అయితే అలాంటి కోవకు చెందిన ఈ జక్కయ్య అనమాట. అయితే ఈ జక్కయ్య అన్న వ్యక్తి కూడా ఆ సందర్భానికి చెందిన, ఆ కాలంలో ఆ ఉద్యోగానికి చెందిన వ్యక్తి అనమాట. అందువల్ల ఈయనకి ప్రజల్లో సరైన సాక్ష్యం ఉండేది కాదు. కానీ యేసుప్రభు గారి గురించి ఎప్పుడైతే ఈయన విన్నాడో ఆయన్ని చూడాలనే ఆశని ఈయన కలిగి ఉన్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా చాలా ఆశలను కలిగి ఉంటాం, ఉన్నామా లేమా? మన జీవితంలో మానవుడు అన్న తర్వాత ఆశ లేని మానవుడు ఎవరైనా ఉన్నాడా? లేరు. ప్రతి ఒక్కరిలో కూడా ఆశ కలిగి ఉంటారు. నిజమే, ఆశ ఉండొచ్చు, తప్పేమీ కాదు. కానీ ఏముండకూడదంట? అత్యాశ ఉండకూడదు. కానీ అలాగే ఈయనలో కూడా ఒక ఆశ కలిగింది. ఈ ఆశ ఈయన జీవితాన్ని ఆశ్చర్యకరంగా మార్చేసింది. హల్లెలూయా. ఎందుకు అంత ఆశ్చర్యకరంగా మార్చేసింది అంటే గనక ఈయనలో పుట్టిన ఆశ ఏంటంటే యేసు ప్రభుని చూడాలనే ఆశ. వెంటనే ఎప్పుడైతే ఈయనకి ఈ ఆశ కలిగిందో ఈ ఆశ గుండా అడుగులు వేయడం ఈయన మొదలుపెట్టాడు. ఈ ఆశను తీర్చుకునే విషయంలో తను చాలా వాటిని ఎదిరించడం జరిగింది. అంత ఎదిరించే పరిస్థితులు ఏముందండి, జస్ట్ చూడాలని ఆశే కదా, దానికి అంత ఇబ్బందికరం, అంత అలా చెప్పాల్సిన కారణం ఏంటండి అనుకుంటే కనుక ఇక్కడ మనం ఇప్పుడు కాల పరిస్థితులకి ఆనాటి కాల పరిస్థితులకి చాలా తేడా ఉంది. ఎందుకని అంటే కనుక ఇక్కడ మనం చదువుకున్నాం కదా, చూడండి. ఇప్పుడు యేసు ఎవరోనైనా చూడగోరినని పొట్టివాడైన జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయాను. అప్పుడు యేసు ఆ త్రోవలో రానయ్యుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడు చెట్టెక్కెను. అలాగే మూడో వచనంలో కూడా మనం చూసినట్లయితే రెండో వచనంలో చూస్తే, ఇదిగో సుంకపు గుప్తదారుడు ధనవంతుడునైన జక్కయ్య అను పేరు గల ఒకడు. ఈయన అధికారిగా ఉన్నాడు, అలాగే ధనవంతుడిగా ఉన్నాడు. సమాజంలో వీరి యొక్క హోదా ఎలా ఉంటుంది? ఆ కాలం వద్దులేండి, ఇప్పుడు ఈ కాలంలో చూసుకున్నట్లయితే ఉంటుందా లేదా? దాన్నే స్టేటస్ మెయింటెనెన్స్ చేయాలి అనుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళకంటూ ఒక పరపతి, వారికంటూ ఒక గౌరవం వారు కోరుకుంటున్న సమాజంలో కోరుకుంటున్న వారు. అలాంటి కోవకు చెందినవాడే ఈ జక్కయ్య కూడా. అయితే ఎప్పుడైతే యేసును చూడాలనే ఆశ ఈయన జీవితంలో కలిగిందో, ఈయన హృదయంలో కలిగిందో, అప్పుడు ఈయన ఏం చేశాడంట, ఆ త్రోవలో వస్తున్నారు అని తెలిసి ఈయన పొట్టువాడైనందున చూసే అవకాశం లేక ఆ త్రోవలో ఆ విధంగా వస్తారు కాబట్టి కరెక్ట్గా నేను అక్కడ ఉన్న చెట్టు ఎక్కితే గనక వెంటనే ఆ చెట్టు మీద నుంచి యేసుప్రభు గారిని చూడొచ్చు, ఆయన నన్ను క్రాస్ చేస్తున్నప్పుడు. ఆ ఉద్దేశంతో ఈయన వెంటనే ఏం చేశాడంట, పరుగు పెట్టాడంట.
పాశ్చాత్య దేశాల్లో ఒక మనిషి పరిగెట్టాడు అనుకోండి, అతన్ని చాలా చులకనగా చూస్తారు. అంతెందుకంటే మన దేశంలోనే ఒక 50-60 ఇయర్స్ ఉన్న ఒక పెద్ద అతను గమ్ముని జేబు మీద చేయి పెట్టుకుని రోడ్డు మీద పరిగెట్టాడు అనుకోండి, చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారు? అయ్యో ఇదేంటి పెద్ద ఆయన ఇలా పరిగెడుతున్నారేంటి అనుకుంటారు లేదా? అలాగే కానీ ఈయన అధికారిగా ఉన్నాడు, ధనవంతుడిగా ఉన్నాడు. కానీ యేసు ప్రభుని చూడాలని ఆశ ఎప్పుడైతే ఈయన హృదయంలో కలిగిందో అప్పుడంటే ఏం చేస్తున్నాడు? సమాజాన్ని లెక్క చేశాడా? సమాజాన్ని లెక్క చేయలేదు. ఆయన చూడాలని ఆశ కలిగి వెంటనేనంట పరిగెట్టి ఏమెక్కాడంట? చెట్టు ఎక్కాడు. ఇక్కడ ఇంకొక విచిత్రం ఏంటంటే, ఈయన హైట్ గురించి ఇందాక మాట్లాడుకున్నాం కదా, హైట్ గురించి చెప్పడానికి గల కారణం ఏంటి అంటే ఈయన 4.2 ఉన్నారు, అంటే 4 అడుగుల 2 అంగుళాలు ఉన్నారు. మరి ఆ మేడి చెట్టు ఎక్కాడు ఈయన. బైబిల్ గ్రంథంలో ఏ చెట్టు రాయబడింది? మేడి చెట్టు అని రాయబడింది. ఆ మేడి చెట్టు ఎక్కాడు. ఆ మేడి చెట్టు ఈయన చెట్టు ఎక్కిన హైట్ ఎంత తెలుసా? 24 అడుగులంట. అంటే 4 అడుగులు 2 అంగుళాలు ఉన్న ఆయన 24 అడుగుల చెట్టు ఎక్కేసాడు. ఈయన పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎక్కినట్టుగా ఉంటుంది. మరి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మేడి చెట్టు ఎక్కెను అని ఉంది. ఇక్కడ చాలామంది అనుకుంటారు ఆ దారిలో ఆ చెట్టే ఉందేమో అందువల్ల ఆయన ఆ చెట్టు ఎక్కారు అనుకుంటారు. కానీ ఒక ఆయన చెప్తుంటే నేను విన్నాను అనమాట, నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకని అంటే కనుక అక్కడ అది ఎడారి ప్రాంతమో యెరికో అనగానే చాలామంది అనుకుంటారు ఎడారి ప్రాంతం కదండి, సో అదే ఉండి ఉంటుంది కదండి అని. కాదు, అది ఎడారి ప్రాంతం ఏమీ కాదు. మిగతా ఈ చెట్టు అయితే ఎలా ఉందో మిగతా చెట్లు కూడా అంజూరము, ఒలివ, మిగతా చెట్లు కూడా ఆ ప్రాంతంలో ఉన్నాయి. కానీ ఈయన మాత్రం మేడి చెట్టునే ఎంచుకున్నాడంట. ఎందుకనంటేనంట మేడి చెట్టు క్వాలిటీస్ జక్కయ్య గారి క్వాలిటీస్ సిమిలర్గా ఉన్నాయంట. అంటే కలిసే స్వభావం ఉన్నాయి కాబట్టి అంట ఈ నెలంట ఆ చెట్టు ఎక్కాడు అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. ఎందుకు ఈ రెండు కంపారిజన్ అంటే గనక మేడి చెట్టుకి ఒక మాట లోకంలో ఒక మాట ఉంటుంది ఏంటంటే, చూడ్డానికి దాని పళ్ళు చాలా అందంగా ఉంటాయంట, కానీ వాటిని విప్పి చూస్తే ఏమున్నాయంట? పురుగులు ఉన్నాయంట. అలాగే జక్కయ్య గారు కూడా అధికారిగా ఉన్నాడు, లేకపోతే ధనవంతుడిగా ఉన్నాడు, కానీ వారి యొక్క హృదయంలో మాత్రం, ఆయన యొక్క హృదయం మాత్రం మంచి తలంపులతో నిండిందిగా లేదు. ఎవరిని ఏ విధంగా భయపెట్టి తీసుకుందామా, లేకపోతే ఎవరి మీద అన్యాయంగా బిల్ చేద్దామా, ఇలా నానా రకాలుగా తను ధనాపేక్షుడై ఉండి ఏ విధంగా ధనం సంపాదించాలనే ఆశను కలిగి ఆయన ఉన్నాడు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభుని చూడాలని ఆశ పుట్టిందో ఇంకా ఈ సమాజాన్ని పక్కన పెట్టి సమాజానికి ఎదురడుగు వేసిన వ్యక్తిగా ఆయన ఉన్నాడు. ఈరోజు మనం కూడా ఆశను కలిగి ఉన్నాం. ఈరోజు నీ ఆశ నిన్ను ఏ విధంగా నడిపిస్తుంది?
జక్కయ్య గారి జీవితంలో పుట్టిన ఆశ జక్కయ్యని ఆత్మీయ శిఖరాలు ఎక్కించినదిగా ఉంది ఆ ఆశ. మరి ఈరోజు నువ్వు కూడా ప్రతి ఒక్కరు ఆశ కలిగి ఉంటారు కాబట్టి ఈరోజు నీ ఆశ కలిగి నువ్వు ఉన్నావు. మరి నీ ఆశ నీవు ఏ విధంగా ఉంది? నీ ఆశ నిన్ను ఎటువైపున అడుగులు వేసేలా చేస్తుంది? ఎలాంటి ఆశను కలిగి ఉన్నాయో అసలు నువ్వు? అంటే మనం ఎలాంటి ఆశను కలిగి ఉండాలి అంటే కనుక నిజమే, జక్కయ్య గారి ఆశ ఆయన ఆత్మీయ శిఖరాలు ఎక్కించింది. మరి నీ ఆత్మవిశ్వాసాన్ని బట్టి దేవునిలో ఆత్మీయతలో నువ్వు ఎదిగిన వ్యక్తిగా నువ్వు ఉన్నావా? అలాంటి ఆశను కలిగి ఉన్నావా? చాలామంది కూడా నూతన సంవత్సరంలో లేకపోతే 31st night లేకపోతే జనవరి 1లో కొన్ని వాగ్దానాలు తీసుకుంటూ ఉంటారు. వాగ్దానాలు తీసుకుంటూ ఉంటారు. అలాగే కొంతమంది తీర్మానాల్లో కూడా నడిపించబడుతూ ఉంటారు. దేవుడు వారితో మాట్లాడిన విధానాన్ని బట్టి కొన్ని తీర్మానాలు కూడా చేసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరంలో నేను ఇది దేవుని పట్ల ఇది చేయాలనుకుంటున్నాను, నేను దేవునిలో ఎలా ముందుకు సాగాలనుకుంటున్నాను, ఈ సంవత్సరంలో ఒక్కరోజు కూడా మానకుండా వాక్యం చదవాలనుకుంటున్నాను, బైబిల్ పూర్తి చేయాలనుకుంటున్నాను, లేకపోతే ఒక్కరోజు కూడా మానకుండా ప్రార్థన చేయాలనుకుంటున్నాను. ఇలా కొన్ని కొన్ని తీర్మానాలు కలిగి ముందుకు వెళుతూ ఉంటారు. మరి ఆ నూతన సంవత్సరంలో లేకపోతే ఆ 31st night నువ్వు చేసినవి, ఆ ఒప్పుకోలు ప్రార్థనలో ఇవన్నీ నువ్వు ఒప్పుకుంటున్నావు కదా, మరి ఇవి సంవత్సరం అంతా నీ జీవితంలో నిలిచి ఉంటున్నావా? మళ్ళీ 31st నైట్కి వచ్చేటప్పటికి మరలా సేమ్ రిపీట్ చేస్తూ ఉంటారు చాలామంది కూడా. ఎందుకని అంటే మనం ఎప్పుడైనా ఒక నిర్ణయం తీసుకున్నాము లేకపోతే ఆశ కలిగి ఒక దానిపై స్థిరంగా నిలబడ్డాము అంటే కనుక అది పూర్తి చేసి మరలా ఒక స్టెప్ ఎదరికెయ్యాలి. కానీ చాలామందిలో కూడా తీసుకుంటారు, సగం రోజులు పాటిస్తారు, తర్వాత మర్చిపోయినట్టు, లేకపోతే వదిలిన వాళ్ళు ఉన్న పరిస్థితులను బట్టో, లేకపోతే వారికి ఉన్న అవసరాలను బట్టో, లేకపోతే వారి ఉద్యోగాల రీత్యో, వారి వ్యాపారాల రీత్యో విడిచిపెట్టేసి మళ్ళీ మళ్ళా 31st దగ్గర మళ్ళీ అట్ని ఏం చేస్తారు, రిపీట్ చేస్తారు. ప్రభువా మనం సంవత్సరం చేయలేకపోయినా ఈ సంవత్సరం ఎలాగైనా చేయాలి అనుకోండి. కానీ జక్కయ్య గారిలో విడిచిపెట్టే ఆశ కాదు, దాన్ని బట్టి అడుగులు వేసే ఆశను కలిగి ఉన్నాడు. ఈరోజు మనం కూడా అలాంటి ఆశను కలిగి ఉండాలి. నీ ఆశ నిన్ను నడిపించేదిగా ఉండాలి. ఎటువైపు నడిపించేదిగా ఉండాలి? దేవుని యొద్దకు నడిపించే అటువంటి ఆశను కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవును, నీ ఆశ నిన్ను దేవుని వైపు నడిపించేదిగా ఉండాలి. ఇక్కడ జక్కయ్య గారి జీవితంలో కూడా ఆశను కలిగి ఉన్నాడు, యేసు ప్రభుని చూడాలనే ఆశ. కాబట్టి సమాజాన్ని లెక్క చేయకుండా ఆయన 4 అడుగులుండి 24 అడుగులు చెట్టు ఎక్కేశాడు. చెట్టు ఎక్కేయడమే కాకుండా ఆయన సమాజంలో ఒక ఉన్నత స్థితిలో ఉన్నాడు, అధికారిగా ఉన్నాడు, ధనవంతుడిగా ఉన్నాడు. అయినప్పటికీ కూడా సమాజాన్ని లెక్క చేయకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి చెట్టు ఎక్కిన. అంటే చూడండి, ఆయన ఆశ ఆయన ఎటు విధంగా నడిపిస్తుంది. అలాగే చెట్టు ఎక్కాడు, చూశాడు. అయితే ఈయన గురించి, యేసుప్రభు గారి గురించి జక్కయ్య గారు తెలుసుకున్నారు, కానీ జక్కయ్య గారి గురించి యేసుప్రభుకి ఏమీ తెలియదు. కానీ అయినప్పటికీ కూడా అక్కడికి వచ్చేటప్పటికి యేసుప్రభు గారు ఆగి, జక్కయ్య త్వరగా దిగిరమ్ము, అని అంటున్నాడు. చూడండి, ఆ సందర్భం ఉందా లేదా చూడండి. యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా. ఇక్కడ జక్కయ్య గారు యేసుప్రభుని చూస్తే చాలు అనుకున్నారు. కానీ ఇక్కడ ఇంకొక అద్భుతం ఏంటంటే యేసుప్రభు గారే జక్కయ్యతో మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు? జక్కయ్య త్వరగా దిగిరమ్ము, నేడు నేను నీ ఇంట ప్రవేశించవలసి ఉన్నది, నీ ఇంట నేను కూడుకుంటాను, నీ ఇంట్లోకి నేను వస్తాను. ఈరోజు ఆ జక్కయ్య గారు వంటి ఆశని కలిగి ఉంటే గనక, అంటే మొదట మనం మన హృదయంలోకి ఎవరిని ఆహ్వానించేవారుగా ఉండగలగాలి? దేవుణ్ణి ఆహ్వానించేవారుగా ఉండాలి. ఆయన చూడాలని ఆశ కలిగి ఉన్నాడు. తర్వాత ఆయన గృహంలో చేర్చుకోవాలని ఆశను ఆయన కలిగి ఉన్నాడు. త్వరగా దిగిరమ్మ అనగానే వెంటనే దిగేశాడా లేదా? దిగేశాడు. సంతోషంతో దిగినట్టుగా ఉంది అక్కడ చూడండి. అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయన చేర్చుకొనెను. ఆయన ఆశ ఏ విధంగా ఆయన నడిపించింది? జస్ట్ చూడాలనుకున్నాడు, కానీ యేసుప్రభు ఆయనతో ఉంటానంటున్నాడు, ఆయన గృహంలో ఉంటానంటున్నాడు. ఈరోజు నీతో కూడా దేవుడు ఉండాలని ఆశపడుతున్నాడు. మరి నీ హృదయంలోకి ఆయన ఆహ్వానించావా నువ్వు ఎప్పుడైనా? ఈరోజు చాలా చోట్ల సువార్త ప్రకటిస్తుంటే చాలామంది అంటున్నారు, మీరేదో కలిగి ఉన్నారు కదా, మరి మాకెందుకు చెప్పడం అంటే గనక మన వాళ్ళు అంటున్నారనమాట, మేము పొందిన ఆశీర్వాదాన్ని మీకు కూడా ఇవ్వాలని ఆశ కలిగి మీకు తెలియజేస్తున్నామండి అంటున్నారు. నిజమే, కానీ ఆ ఆశీర్వాదాన్ని వాళ్ళు రుచి చూసేవారుగా ఉన్నారా? లేదు. ఎందుకని అంటే వాళ్ళు రుచి వాళ్ళు ఇంకా పట్టుకోలేదు. పట్టుకుంటే వదిలిపెడతారా? లేదు. మనలో కూడా మనం పుట్టుకతోనే దేవుణ్ణి తెలుసుకున్న వారు చాలామంది తక్కువ. కానీ మధ్యలో తెలుసుకుని ఆయనలో ఉన్న ఆయన రుచి చూసి తెలుసుకున్న వారుగా ఎక్కువ మంది ఉన్నామా కాదా? చాలామంది కూడా మధ్యలోంచి వచ్చిన వారే ఉన్నారు. అలాగే ఇక్కడ జక్కయ్య కూడా ఎప్పుడైతే ఆయన చూడాలని ఆశ కలిగి ఉందో ఆ ఆశ ఆయన ఏ విధంగా నడిపించగలిగిందంట? గృహంలో చేర్చుకునే విధంగా, యేసుప్రభు గారిని గృహంలో చేర్చుకునే విధంగా నడిపించింది. ఈరోజు మరి నువ్వు ఎలాంటి ఆశను కలిగి ఉన్నావు? నీ ఆశని నువ్వు దేవుని వైపు నడిపిస్తుందా? నువ్వు రక్షించబడ్డావు బాగానే ఉంది, మరి నీ కుటుంబస్తులు, నీ సహోదరులు, నీ బంధువులు అందరు రక్షించబడ్డారా? మరి ఆ రక్షించబడాలన్న ఆశ నీలో ఉందా? వారు రక్షించబడాలన్న ఆశ నీలో ఉంటే గనక వారి నిమిత్తం నువ్వు మొర్రపెట్టు. అవును ప్రభువా, నేను రక్షించబడ్డాను, నా సహోదరు కుటుంబం రక్షించబడాలని ఆశ కలిగాను. ఒక్కసారి వారి హృదయాలతో నువ్వు మాట్లాడు, వారి హృదయాలను నువ్వు దర్శించు ప్రభువా అని మనం పొందుకున్న ఈ ఆశీర్వాదం ఇతరులకు పంచిపెట్టే విధంగా మనం ఉండగలగాలి. ఈరోజు అలాంటి ఆశను కలిగి మనం ఉండగలగాలి. సువార్త పరిచర్యలు ముందుకు వెళ్ళేవారుగా ఉండాలి. ధైర్యం కలిగి అడుగులు వేసేవారుగా ఉండాలి. ఇప్పుడు సువార్త పరిచర్య అనగానే కదా చాలామంది ఇబ్బంది పడుతున్నారండి, అందువల్ల మేము వెళ్ళలేకపోతున్నామండి అంటూ ఉంటారు. ధైర్యం కలిగి అడుగులు వేయగలగాలి. ఆయన పని మనం చేస్తే మన పని ఆయన చేస్తాడు. కాబట్టి ఆయన వైపు చూచుచూ అడుగులు వేయగలగాలి మనం. ఇక్కడ అలాగే ఇంకొక మాట చూడండి, కిందకు వచ్చినట్లయితే, సంతోషముతో ఆయనను చేర్చుకొనెను, అందరూ అది చూచి ఆయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయు వెళ్ళనని చాలా సణుక్కునిరి. ఇక్కడ ఆహ్వానించింది ఎవరు? జక్కయ్య. వెళ్ళింది ఎవరు? యేసుప్రభు గారు. కానీ వెళ్ళినందుకు యేసుప్రభు గారు నా చుట్టూ ఉన్న ప్రజలు ఏమంటున్నారంట? పాపి అయిన జక్కయ్య ఇంటికి ఎవరు వెళ్ళారు అంటున్నారు? యేసుప్రభు గారు వెళ్ళారు అంటున్నారు. అవునా కాదా? చూడండి అక్కడ ఆ సందర్భం. ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయి వెళ్ళినని చాలా సణుగుకొనిరి అని. అంటే వీళ్ళే డిక్లేర్ చేసేస్తున్నారు. అక్కడున్న సమాజం జక్కయ్యని డిక్లేర్ చేసేసింది. ఎవరని? పాపి అని. ఈరోజు మనం కూడా చాలామంది విషయంలో డిక్లేర్ చేసేస్తూ ఉంటాం. ఏమని డిక్లేర్ చేస్తాము? వారు విశ్వాసులు కాదండి, వారు ప్రార్థనా పరులు కాదండి, వారు ప్రార్థన చేయరండి, ఆ భక్తి పరులుగా ఉండరండి, వాళ్ళు భక్తిహీనులుగా ఉంటారండి. ఇలా ఇతరుల గురించి, వారి యొక్క భక్తిని గురించి మనం మాట్లాడేస్తూ ఉంటాం. ఆ మాట మనం మాట్లాడినప్పుడు ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటా వాక్యం అంటే కనుక, మన కంట్లో ఉన్న దూలాన్ని చూడకుండానంట ఎదుటివారి కంట్లో ఉన్న దేన్ని చూస్తున్నామంట? నలుసుని చూస్తున్నాం. ఒకవేళ నువ్వు ఇలాంటి ఆరోపణలు చేస్తే కనుక, ఎదుటివారి భక్తి విషయాన్ని నువ్వు బ్యారేజ్ చేసే విషయాల్లో నువ్వు ఆరోపణలు చేస్తే కనుక, మన కంట్లో ఉన్న నలుసుని మనం, మన కంట్లో ఉన్న దూలాన్ని మనం మొదట తీసుకుని ఆ తర్వాత ఎదుటివారి కంట్లో ఉన్న నలుసుని చూడగలగాలి. దూలం ఎక్కువ ఇబ్బందిగా ఉంటుందా? నలుసు ఎక్కువగా ఇబ్బందిగా ఉంటుందా? దూలమే ఎక్కువ ఉంటుంది. అంతకన్నా భయంకరమైనవి మన హృదయంలో పెట్టుకుని వాటిని విడిచిపెట్టకుండా దేవుణ్ణి వెంబడిస్తున్న వారుగా, వేషధారులుగా బ్రతికేస్తూ ఉండి ఇతరుల వారి విషయంలో మనం తీర్పు తీర్చేవారుగా, న్యాయాధిపతులం అయిపోతూ ఉన్నవారుగా ఉంటూ ఉంటాం. కానీ ఇక్కడ దేవుని వాక్యాన్ని ఎరిగి ఉండి దాని గుండా నడిచినప్పుడైతే మనం ఇతరుల పట్ల తీర్పు తీర్చేవారుగా ఉండం, మన విశ్వాసాన్ని చేతపట్టుకుని నడిచేవారుగా ఉంటాము. ఇక్కడ ఆనాటి కాలం సమాజం కూడా జక్కయ్య విషయంలో అదే చేస్తున్నారు. జక్కయ్యని ఆటోమేటిక్గా ఈయన పాపి అని ముద్ర వేసేసారు. ముద్ర వేసేసి పాపి అయిన వాని ఇంట ఆయన బస చేయడానికి ఎలా వెళుతున్నారు అని యేసుప్రభు గారిని గురించి కూడా వాళ్ళు సణుగుకొనిరి అని ఆయన గురించి మాట్లాడుకుంటున్నట్లుగా ఉంటుంది.
కానీ ఇక్కడ ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, జక్కయ్య ఎప్పుడైతే ఆయన హృదయంలోకి దేవుణ్ణి ఆహ్వానించడం మొదలుపెట్టాడో ఆటోమేటిక్గా ఆయన జీవితంలో మార్పు మొదలైంది. ఇక్కడ జక్కయ్య ఇంట్లోకి యేసుప్రభు గారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయనకి సువార్త ప్రకటించడం గురించి, లేకపోతే ఆయన యొక్క వ్యక్తిగత జీవితం గురించి వివరించడం ఇలాంటివి ఏమైనా జరిగినాయి అంటే ఏమీ జరగలే. ఆ సందర్భం కానీ ఆ సంభాషణ కానీ ఏమీ జరగలేదు. అయినప్పటికీ కూడా వెంటనే జక్కయ్య గారు అంటున్నారనమాట. అప్పుడు అక్కడ మాట్లాడుతున్నారు చూడండి, జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకున్న ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడు అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది. హల్లెలూయా. ఏమొచ్చిందంటే ఆ ఇంటికి రక్షణ వచ్చింది. అంటే జక్కయ్య గారి యొక్క ఆశ ఆ ఇంటికి ఏం తీసుకొచ్చింది? రక్షణను తీసుకొచ్చింది. ఇక్కడ జక్కయ్య గారితో యేసుప్రభు గారు ఏం డిస్కషన్ చేయలేదు. అయినప్పటికీ కూడా ఆయన వెంటనే తన్ను తాను మార్చుకోవడం మొదలుపెట్టాడు. మారు మనసు అనుభవంలోకి నడవడం మొదలుపెట్టాడు. తనలో ఉన్న అవిధేయతలను ఒప్పుకోవడం మొదలుపెట్టాడు. ఒప్పుకోవడమే కాదు, వాటిని విడిచిపెట్టేస్తున్నాడు. అంటే ఇంతకాలం ఆయన దేనికోసమైతే ప్రయాసపడాడో, దేనికోసమైతే ఆయన వెంపర్లాడాడో వాటిని ఎవరి నిమిత్తం విడిచిపెట్టేయడానికి సిద్ధపడిపోయాడు? ఆయన దేవుని నిమిత్తం విడిచిపెట్టడానికి సిద్ధపడ్డాడు. సిద్ధపడిపోవడమే కాదు, ఇచ్చేశాడు కూడా. అక్కడ ఎవరి దగ్గర అయితే నేను అన్యాయంగా తీసుకున్నానో వారికి ఒకంతకి ఎన్ని ఇంతలు ఇస్తాను అంటున్నాడు ఆయన? నాలుగింతలు ఇస్తాను. నాలుగింతలు ఇచ్చి నా ఆస్తినంతా బీదలకు ఇచ్చేస్తాను. వెంటనే అప్పుడు యేసుప్రభు వారు ఇప్పుడు మాట్లాడుతున్నారనమాట. ఇప్పుడు ఏమని మాట్లాడుతున్నారని చూడండి. అందుకు యేసు, ఇతడు అబ్రహాము కుమారుడే. అతను యూదుడు కాబట్టి ఆయన అబ్రహాము కుమారుడే. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఆయన మారుమనసు అనుభవంలోకి మార్చబడ్డాడో అప్పుడు అబ్రహాముకి కుమారుడిగా ఆయన చేర్చబడ్డాడు. అబ్రహాము కుమారుడిగా ఎలా చేర్చబడ్డాడంటే, అబ్రహాము ఎవరు? విశ్వాసులకు తండ్రి ఆయన, అవునా కాదా? అవును, విశ్వాసులకి తండ్రి ఆయన. ఎప్పుడైతే ఈయన కూడా ఆయన మారు మనసు అనుభవంలోకి ఆ ఇంటికి ఎప్పుడైతే రక్షణ వచ్చిందో ఇప్పుడు ఈయన కూడా ఎవరికి కుమారుడిగా అయిపోయాడు? అబ్రహాము కుమారుడిగా అయిపోయాడు. ఈరోజు మరి నువ్వు అబ్రహాము కుమార్తెగా, అబ్రహాము కుమారుడిగా ఉన్నావా? ఇంకా నువ్వు జక్కయ్యగానే మిగిలిపోతున్నావా? లేదు, జక్కయ్య నుంచి అబ్రహాము కుమారుడిగా కుమార్తెగా మార్చబడాలి అంటే ఈరోజు నీ ఇంటికి ఏం రావాలి? రక్షణ రావాలి.
జక్కయ్య పాపాత్ముడిగానే ఉన్నాడు, పాపిగానే ఉన్నాడు, పాపంతోనే సంపాదించాడు. కానీ ఏ రోజైతే తన జీవితంలో ఆశ, తన హృదయంలో ఆశ కలిగిందో, ఆ హృదయాన్ని బట్టి తన హృదయంలోకి దేవుణ్ణి ఆహ్వానించాడో, తన ఇంట్లోకి ఆహ్వానించాడో, ఆటోమేటిక్గా ఆ గృహానికి ఏమొచ్చిందంట? రక్షణ వచ్చింది. ఈరోజు నువ్వు రక్షించబడ్డావు, మరి నీ సహోదరులు రక్షించబడ్డారా? నీ బంధువులు, నీ స్నేహితులు రక్షించబడ్డారా? మరి ఈరోజు నీ గృహం రక్షణ గృహంగా ఉందా? నీ భర్త రక్షించబడ్డాడా? నీ బిడ్డలు రక్షించబడ్డారా? కుటుంబం అంతటికీ అది రక్షణ గృహంగా మార్చబడాలంటే ఆ కుటుంబం అంతా దేవుని సన్నిధిలో రక్షించబడాలి. హల్లెలూయా. ఇక్కడ జక్కయ్య కుటుంబానికి ఏమొచ్చిందంట? రక్షణ వచ్చింది. అలాగే తర్వాత మాట కూడా చూడండి, ఆ ఇంటికి రక్షణ వచ్చినది, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. ఇప్పుడు ఇక్కడ వైద్యుడు ఎవరికి అవసరమండి? రోగికి అవసరమా? ఆరోగ్యంగా ఉన్న వ్యక్తికి అవసరమా? రోగికే అవసరం, అవునా కాదా? ఇప్పుడు చూడండి, మన కళ్ళు బాగున్నాయి అనుకోండి, కళ్ళు బాగున్నాయని చెప్పడానికి డాక్టర్ దగ్గరికి వెళ్తామా? కళ్ళు కనిపించకపోతే కనిపించట్లేదని డాక్టర్ దగ్గరికి వెళ్తామా? కనిపించట్లేదని వెళ్తాం. అంటే రోగికి వైద్యుడు అవసరం. అలాగే ఇక్కడ నశించిన దానికి వెతికి రక్షించడానికి కొరకే మనిషి కుమారుడు వచ్చాడు. అంటే పాపంతో నిండబడి ఉన్న, పాపంతో కప్పబడి ఉన్న నిన్ను నన్ను ఆయన పరిశుద్ధపరచడానికి, మనలో ఉన్న పాపం తీసి ఆయన కడిగివేసి ఆయన రక్తం ద్వారా నిన్ను నన్ను రక్షించే నిమిత్తం ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనుష్య కుమారుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి జక్కయ్య హృదయంలో వచ్చిన ఆశ ఆయన జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చేసింది. మరి నువ్వు ఎలాంటి ఆశను కలిగి ఉన్నావు ఈరోజు? ఏ ఆశను కలిగి ఉన్నావు? నీ ఆశ నిన్ను ఏ విధంగా మార్చగలుగుతుంది? ఎటువైపు నీ ఆశ నిన్ను నడిపిస్తుంది? జక్కయ్య వంటి ఆశని ఈరోజు నువ్వు కలిగి ఉన్నావా? ఉంటే గనక జక్కయ్య ఆశ ఆ ఇంటికి రక్షణ తెచ్చిపెట్టింది. ఈరోజు నువ్వు కూడా అలాంటి ఆశని కలిగి ఉంటే ఈరోజు నీ ఇంటికి కూడా రక్షణ వస్తుంది. జక్కయ్య దేనికోసమైతే ఈ లోకంలో ప్రయాసపడాడో అది ఒకానొక సమయానికి వచ్చేటప్పటికి అదంతా ఆయన వ్యర్థంగా భావించాడు. ఏదైతే నేను అన్యాయంగా సంపాదించానో ఒకటికి నాలుగింతలు దాన్ని నేను ఇచ్చేస్తాను, ఇది నాకు అవసరం లేదు, ఇంతకంటే శ్రేష్టమైన దాన్ని నేను పొందుకున్నాను అని ఆయన గ్రహించగలిగాడు. కాబట్టి దాన్ని విడిచిపెట్టేయడానికి ఆయన సిద్ధపడ్డాడు. ఈరోజు మరి నువ్వు గ్రహింపులోకి రాగలిగావా? నీలో ఉన్న దేవునికి హేయకరమైన వాటిని విడిచిపెట్టడానికి ఈరోజు నువ్వు సిద్ధంగా ఉన్నావా? జక్కయ్య విడిచిపెట్టేశాడు, ఆయన ఇంటికి రక్షణ వచ్చింది. మరి నీ హృదయంలో ఉన్న దేవునికి వ్యర్థకరమైనవి, హేయకరమైనవని విడిచిపెట్టడానికి ఈరోజు నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఉంటే గనక జక్కయ్య ఇంటికి వచ్చిన రక్షణ, జక్కయ్యకి వచ్చిన అటువంటి ఆశీర్వాదం ఈరోజు నీకు నీ కుటుంబానికి రావడానికి సిద్ధంగా ఉంది. దేవుడి ఆశీర్వాదంలోకి మనల్ని నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి ప్రతి ఒక్కరూ.
స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, మహిమ కలిగిన దేవా, నీకు వందనాలు నాయనా. స్తోత్రం తండ్రి. జక్కయ్యని మా ముందు నుంచి తండ్రి ప్రభా అనేక విషయాల ద్వారా మాతో మాట్లాడావు తండ్రి ప్రభా. యేసయ్య, జక్కయ్యలో తండ్రి ఒక ఆశ కలిగింది తండ్రి, దేవుణ్ణి చూడాలని ఆశ కలిగింది తండ్రి. ఆ ఆశ గుండా అడుగులు వేయడం మొదలుపెట్టినప్పుడు తండ్రి ప్రభా దాని జీవితం ఆశ్చర్యకరంగా, అద్భుతకరంగా, ఆశీర్వాదకరంగా మార్చబడింది తండ్రి ప్రభా. యేసయ్య, ఈరోజు మేము కూడా తండ్రి ప్రభా అలాంటి ఆశను కలిగిన వారుగా ఉండి తండ్రి ప్రభా మా జీవితాలను, మా కుటుంబాలను తండ్రి మేము కూడా మార్చుకోవాలని, ఆశీర్వాదం వైపు మేము మా కుటుంబాలను నడిపించాలని ఆశ కలిగి ఉన్నాము తండ్రి ప్రభా. యేసయ్య, ఎప్పుడైతే తండ్రి ప్రభా ఆశ కలిగి ఉన్నాడో తండ్రి ప్రభా, ఆశను వైపు అడుగులు వేయడం మొదలుపెట్టి తండ్రి ప్రభా తన కుటుంబంలోకి, తన హృదయంలోకి దేవుణ్ణి ఆహ్వానించడం మొదలుపెట్టాడు తండ్రి ప్రభా. ఆశీర్వదించినప్పుడు తండ్రి తన కుటుంబానికి రక్షణ వచ్చిందని చెప్పి అతను అబ్రహాము కుమారుడుగా మార్చబడ్డాడు అని చెప్పి దేవుని యొద్ద నుండి సాక్ష్యం పొందుకున్న వ్యక్తిగా జక్కయ్య ఉన్నాడు తండ్రి ప్రభా. యేసయ్య, ఈరోజు అటువంటి సాక్ష్యాన్ని మేము కూడా పొందుకోవాలని ఆశ కలిగి ఉన్నాం తండ్రి. మా హృదయంలోకి నిన్ను ఆహ్వానించాలని ఆశ కలిగి ఉన్నాం తండ్రి. మా కుటుంబంలోకి నిన్ను ఆహ్వానించాలని ఆశ కలిగి ఉన్నాము తండ్రి ప్రభా. యేసయ్య, అవును తండ్రి ప్రభా, మా రక్షణ తండ్రి కొంతమంది తండ్రి ప్రభా కుటుంబాలు వారితో ఆగిపోయిన వారి కుటుంబాలుగా ఉన్నాయి తండ్రి ప్రభా. రక్షణ వారితో ఆగిపోకూడదు తండ్రి. ఆ కుటుంబం అంతా తండ్రి ప్రభా వారి యొక్క బిడ్డ బిడ్డలు కూడా తండ్రి నిన్ను తెలుసుకుని నీ యందు విశ్వసించిన వారుగా ఉండాలని ఆశ కలిగిన వారు అనేక మంది ఉన్నారు తండ్రి ప్రభా. వారి హృదయాలతో మీరు మాట్లాడండి తండ్రి ప్రభా. సువార్త పరిచర్యలో ముందుకు వెళుతున్న బిడ్డలను మీరు బలపరచండి తండ్రి ప్రభా. ఎక్కడైతే సువార్త ప్రకటిస్తున్నారో తండ్రి ప్రభా వారి ద్వారా వింటున్న వారి హృదయాలతో మీరు మాట్లాడి దర్శించండి తండ్రి ప్రభా. నీకు వందనాలు నాయన. అవును తండ్రి ప్రభా, జక్కయ్య ద్వారా మాతో మాట్లాడావు తండ్రి ప్రభా. అవును తండ్రి, జక్కయ్య వంటి ఆశీర్వాదాన్ని తండ్రి మేము కూడా పొంది తండ్రి మా కుటుంబం కూడా రక్షించబడులాగునన్ని కృపను చూపమని మేము కూడా తండ్రి అబ్రహాము కుమారులుగా కుమార్తెలుగా మార్చబడాలని ఆశ కలిగి ఉన్నాం తండ్రి. అట్టి కృపను మాకు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.